ఆ ఎన్నికల సందర్భ ఒక పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కావలసుకొని ఇలా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కలిసి కుట్ర చేసి ఇవాళ కేసీఆర్ గారి మనోభావాలను ఇవాళ తెలంగాణ ప్రాంత మరి మనోభావాలను దెబ్బతీసే విధంగా లోకసభ పార్లమెంట్ ఎన్నికలలో ఇవాళ వాళ్ళు లబ్ధి పొందడం కోసం చేస్తున్నటువంటి ఒక కుట్ర, ఒక మహిళ అనే చూడకుండా, ఒక శాసనమండలి సభ్యురాలనే చూడకుండా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం ఇచ్చే గౌరవం, మహిళలకు ఇచ్చే గౌరవం, ఇలా దేశంలో ఒక హిందుత్వంగా గొప్పగా చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ ఒక మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి ఇలా నరేంద్ర మోడీని అడుగుతా ఉన్నాం. మీకు ఇలా ఏడాది నర్తం కింద సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు పెండింగ్ లో ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి జడ్జిమెంట్ రావాల్సినటువంటి సందర్భంలో కూడా ఇవాళ తనను అరెస్ట్ చేయడం ఇవాళ చాలా కుట్రపూరితమైనటువంటి రాజకీయం. పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమే ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రగా భావిస్తాను. ఇలా నరేంద్ర మోడీని కానీ రేవంత్ రెడ్డిని కానీ హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ వెంటనే తనను మరి విడుదల చేయాలి. ఇలా కడిగిన ముత్యం లాగా కవితక్క బయటకు రాబోతారు.
ఓకే, అంటే కవిత కథన పెరిగిన పెద్ద ఎత్తున జనాలు అయితే తరలి రావడం జరిగింది. కేసీఆర్ చూడడానికి, కేసీఆర్ మాటలు వినడానికి పెద్ద ఎత్తున అయితే అభిమానులు అయితే రావడం జరిగింది, కార్యకర్తలు అయితే రావడం జరిగింది. అక్కడైతే మోడీకి సంబంధించి కావచ్చు, అంతేకాకుండా బండి సంజయ్ సంబంధించి కొంతవరకు అయితే విశేష ప్రోగ్రామ్ కొంత మాట్లాడడం జరిగింది. అంటే అంతేకాకుండా భూమి ఆకాశం కలిసినంత వరకు అయితే బీఆర్ఎస్ పార్టీ అయితే ఉంటుందని కేసీఆర్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా మూడోసారి గెలిస్తే అగ్గి రాజేశం అనేది సైతం కేసీఆర్ అయితే మాట్లాడడం జరిగింది. అంటే ప్రస్తుతం అయితే కొంతవరకు పార్టీ మారుతున్నారు బీఆర్ఎస్ నుంచి. ఇప్పుడు ఈ అరెస్ట్ సంబంధించి అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
వాళ్లకు భారతీయ జనతా పార్టీ వాళ్లకు నాయకులు లేరు. ఇలా మా వాళ్ళని అందరినీ తీసుకొని వాళ్ళు టికెట్లు ఇస్తా ఉన్నారు. అంటే పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎంత బలహీనంగా ఉందో చూడవచ్చు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీల నాయకులను తీసుకొని వాళ్ళని గెలిపించుకోవాలని ఒక ప్రయత్నం నడుస్తా ఉంది. కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవాళ నిజంగానే ఇవాళ ప్రభుత్వం వచ్చి ఉంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఉంటే దేశవ్యాప్తంగా అగ్గి రగల్చేవారు. ఎందుకంటే ఇవాళ దేశానికి ఒక రోల్ మోడల్ గా కేసీఆర్ గారి పాలన కొనసాగుతుంది. నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, సంక్షేమ రంగం కావచ్చు, అన్ని రంగాలలో ముందున్న కనుకనే ఇవాళ ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయ కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి చర్య తప్ప ఇవాళ ఒక మహిళని కూడా చూడకుండా అరెస్ట్ చేయడం అనేది చాలా కుట్రపూరితమైనటువంటి చర్యగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ కేసీఆర్ గారి పాలనలో జరిగినటువంటి ఈ 3 నెలల్లో మరి ఇలా రేవంత్ రెడ్డి పాలనలో జరిగినటువంటిది ప్రజలు చూస్తా ఉన్నారు. తప్పకుండా తిరిగి కేసీఆర్ గారికి ఇప్పటికే మరి పంటలు ఎండిపోతున్నాయి, బావులలో నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, ఇవాళ రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఇలా 2500 పెన్షన్ లేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు. ఇవాళ కాంగ్రెస్ లో తిరిగి పొందబెట్టారు. అదేవిధంగా ఇలా భారత తెలంగాణలో ఒక అడ్రస్ ఉండదు, ఇలా భారతీయ జనతా పార్టీకి అడ్రస్ ఉండదు. అదేవిధంగా భారతకి కేసీఆర్ గారి పాలనకే మరి మద్దతు ప్రకటిస్తారు.
ఓకే, అంటే ప్రస్తుతం కొనసాగుతున్నారు. అంటే పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
జైల్లో పోవడము, దెబ్బలు తినడము, లాఠీ దెబ్బలు తినడము మాకు కొత్త కాదు. వాళ్ళు ఎన్ని రకాల కుట్రలు చేసినా 14 ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేసి సావు నోట్లకు పోయి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ అద్భుతమైన రీతిలో అభివృద్ధి జరిగిందే మీ అందరికీ తెలుసు. కనుక ఇవాళ ఎన్ని కుట్రలు చేసి కేసీఆర్ గారిని దెబ్బతీద్దామని చేసినా కూడా అవన్నీ కూడా సాగవు. తాత్కాలికంగా వాళ్ళు సంతోషపడతారు కావచ్చు, కానీ ఇవాళ మళ్ళీ రానున్నది మరి కేసీఆర్ గారి పాలనే వస్తుంది. ఇలా 17కు 12 సీట్లు బరాబర్ ఈడ మేము ఎంపీలుగా గెలుస్తాం. కేసీఆర్ గారినే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ అడ్రస్ ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఓకే, ఫైనల్ గా చెప్పండి, ఇవాళ నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు సార్?
తనను విడుదల చేసేంత వరకు ఇలాంటి నిరసనలు, ఆందోళనలు కంటిన్యూషన్ ఉంటాయి.
ప్రస్తుతం మనమైతే చూస్తున్నాం, మనతో పాటు మాజీ ఎమ్మెల్యే బంకి రవిచంద్ర గారు ఉన్నారు. కవితను కడిగిన ముత్యాలు అయితే బయటకు తీసుకొచ్చే పని అయితే చేస్తున్నారు అని చెప్పేసి అయితే చేస్తున్నారు. విడుదల చేసేంత వరకు అయితే మేము కొనసాగిస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడైతే వ్యాఖ్యలు జరుగుతూ అయితే ప్రస్తుతం అయితే గంగాధర చౌరస్తాలో అయితే ధర్నా అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికైతే కావాలనే ఉద్దేశపూర్వకంగా అయితే వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి అయితే వారైతే చెప్తున్నారు. భూమి ఆకాశం కలిసినంత వరకు టీఆర్ఎస్ పార్టీ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మేమైతే కవిత బయటకు వచ్చేంత వరకు నిరసనలు అయితే కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్న పరిస్థితి.
జై తెలంగాణ. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. బీజేపీ, బీజేపీ. కవితక్కపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, కవితక్కపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. మోడీ, మోడీ, బీజేపీ, బీజేపీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మోడీ, మోడీ, BJP, BJP, BJP. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే.
చేయాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం.
కవితక్కపై పెట్టిన కేసులను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. BJP, BJP, Modi, Modi. అక్రమ కేసులను వెంటనే, కవితక్కపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, కవితక్కపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం.